హిందీలో అచ్చులు రాయడం నేర్చుకుందాం. అచ్చులు ఆ చు అచ్చు లు అచ్చులు. అచ్చుల్ని హిందీలో స్వర్ అంటాం. స్వ ర్ స్వర్ స్వర్ అచ్చులు. ఆ ఆ ఆ ఆ ఆ. హిందీలో ఆని ఈ విధంగా రాయాలి. ఆ ఆ ఆ ఆ. ఈ ఈ ఈ ఈ ఈ ఈ. ఊ ఊ ఊ ఊ. హిందీలో ఊని ఎలా రాస్తాం? ఇలా రాసి పైన గీత గీయాలి. ఊ ఊ ఊ. రు రూని ఇలా రాస్తాం. రు తెలుగులో ఉన్నట్టుగా రూ అనేది ఉండదన్నమాట. రూకి రూకి ఇదే ఉపయోగిస్తాం. రు. ఏ ఐ తెలుగులో ఏ ఏ ఐ అని ఉంటాయి. కానీ హిందీకి వచ్చేసరికి ఏకి ఏకి మనం ఒకే విధంగా రాస్తాం. ఏ I I A I. అలాగే ఓ ఓ రెండింటికి ఒకటే. ఔ. ఓని హిందీలో ఇలా రాయాలి. ఓ ఔ ఓ ఔ. అం అహ అం అహ అం అం అహ అం అహ. ఒకసారి చదువుదాం. ఆ ఆ ఈ ఈ ఉ ఊ రు ఏ ఐ ఓ ఔ అం అహ. హిందీలో అచ్చుల్ని ఈ విధంగా రాయాలి.